BH FAST NEWS కి స్వాగతం. ఆర్డీవో ఇల్లు, ఆర్అండ్ బి ప్రహారీ గోడను ప్రజల కోసం బైపాస్ రోడ్ విస్తరణలో భాగంగా కూల్చి వేయించిన జగ్గారెడ్డి. సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్ విస్తరణ పనులలో భాగంగా స్వయంగా కూల్చివేతలు పర్యవేక్షించిన జగ్గారెడ్డి. సంగారెడ్డి బైపాస్ రోడ్ విస్తరణ పనులు గత రెండు రోజులుగా చురుకుగా కొనసాగుతున్నాయి. శనివారం సాయంత్రం జగ్గారెడ్డి స్వయంగా విస్తరణ పనులను పర్యవేక్షించారు. సంగారెడ్డి బైపాస్ రోడ్ విస్తరణలో భాగంగా ఆర్అండ్ బి గెస్ట్ హౌజ్ నుండి బసవేశ్వర విగ్రహం వరకు రోడ్ వెడల్పు కోసం సీఎం రేవంత్ రెడ్డికి లెటర్ ఇవ్వడం జరిగిందని, సీఎం రేవంత్ రెడ్డి పన్నెండు కోట్ల రూపాయలు నిధులను మంజూరు చేశారని జగ్గారెడ్డి వివరించారు. పనులు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా శనివారం ఆర్అండ్ బి ప్రహారీ గోడ, ఆర్డీవో ఇల్లును ప్రజల కోసం రోడ్ విస్తరణలో భాగంగా జగ్గారెడ్డి దగ్గరుండి కూల్చి వేయించారు. ఈ రోడ్ విస్తరణ పూర్తయితే Prashanth Nagar colony, Indira colony, Vijay Nagar colony, drivers association colony, Balaji Nagar colony, revenue colony, bankers colony, Ayyappa colony, ordnance factory colony ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. అదే విధంగా కొత్త బస్టాండ్ నుండి ఐబి మీదుగా బసవేశ్వర చౌరస్తా, కొండాపూర్, సదాశివపేటకు వెళ్లే వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పుతాయని జగ్గారెడ్డి తెలిపారు. బైపాస్ రోడ్ విస్తరణలో కేవలం ప్రభుత్వానికి సంబంధించిన నిర్మాణాలే ఉన్నాయి. వాటిని మాత్రమే కూల్చివేస్తున్నామని జగ్గారెడ్డి వివరించారు. ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులను రోడ్ విస్తరణలో భాగంగా కూల్చివేయమని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎండిఏ, మున్సిపల్, విద్యుత్ అధికారులతో పాటు పిసిసి ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత్ కిషన్, నాయకులు బొంగుల రవి, రఘుగౌడ్, జార్జ్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, శాంతి తదితరులు పాల్గొన్నారు.
ఆర్డీఓ కాంపౌండ్ వాళ్ళు కూడా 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 పిలిస్తే అట్లే పెట్టాడు. మరి ఇల్లు కూడా హైడ్రా రాగల అయితే ఇది హైడ్రా కాదు ఇది మనకి. అంతే, ఆర్డీఓ రెసిడెన్స్ కూడా పబ్లిక్ కన్వీనియంట్ కోసం.
యాడుంది కరెంటు? అయ్యో అదే దేనికల్లా పోయింది.
జరుగు.
రోడ్ వైడింగ్ లో ఆర్టీఓ రెసిడెన్స్ గోడ కూలగొడుతూ దృశ్యాలు అంటే అది అట్లా అది రావాలి స్పెసిఫిక్ గా. ఆర్అండ్బి ఇది కొట్టుకుంటూ ఆర్అండ్బి గెస్ట్ ఈ ఆల్విన్ బైపాస్ ఆల్విన్ రోడ్ లో ఆర్టీఓ రెసిడెన్స్ ఏమంటారు దాన్ని, సంబంధించిన వాళ్ళకు సంబంధించిన బిల్డింగ్ గోడలు ఆర్అండ్బి ఆర్డీఓ ఆర్ఎంపి
మీడియా తీస్తే ఆడుకుంటారా?
అర్థమైంది కదా? సేమ్ అది ఆర్టీఓ రెసిడెన్స్ గోడలు, ఆర్అండ్బి గోడలు, ఆ బైపాస్ రోడ్ ఆర్అండ్బి కూడా పెట్టు. R D O camp office, R D O camp office, R and B guest house compound. అది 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 ఇది ముందు రావాలి, తర్వాత ప్రజల కోసం రావాలి. ఫస్ట్ ఈ ఆర్టీఓ గోడలు, ఆర్అండ్బి గోడలు పబ్లిక్ కోసం కూల కొట్టిస్తే జగ్గారెడ్డి. అది నువ్వు ఎట్లా కొట్టు, నాకు అది అది చేయి. నువ్వు నీ భాషలో కొడితే అది అర్థం కాదు ఎవరికి, నా భాషలో కొట్టు, కొట్టి నాకు వినిపి ఒకసారి.
ఎంతవరకు వస్తుంది?
అది అక్కడ ఇదే కదా మేజర్. అవతల పడుతుంది, ఇది పోతుంది, మళ్ళీ అది కూడా పోతుంది. ఎంత పోతుంది అది మొత్తం? ఇదంతా పోతుంది, అది పోతుందా?
అది అదే ఆయన ఆయన ఆర్డీఓ ఆఫీస్ ఉన్నది, లైట్ ఉంది.
రేపు చూసుకుంటా సాకు అయిపోయింది కదా. ఇంకేంది? ఏది ఆఫీసులో అది ఓకే. ఇది
ఇది గార్డెన్, ఇది
ఆ, వెంకట్, ఇప్పుడు మనం ఏదనుకున్నాం ఇది కూడానా?
ఇంతవరకు అన్న వెంకన్న రాసింది ఇదే కదా. ఆ గోడ ఉంది కదా, ఆ గోడలో
ఆ కూడా ఆ కూడా రా, రా, మొదలుపెట్టు.
అదే గోడ వరకు ఇదంతా చూసావా?
పెట్టేసి సీఎం రేవంత్ రెడ్డికి లెటర్ ఇచ్చి ఈ శాంక్షన్ తెచ్చిన హెచ్ఎండిఏ ఫండ్స్ టెండర్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇప్పుడు ఏం చేసినామంటే ఆర్అండ్బి ఆర్డీఓ ఇల్లు, ఆర్డీఓ ఇల్లు ఆయన ముంగటు ఇల్లు, ఇంటి ముంగటు ఉన్న ఆయన గ్యారేజ్ గెస్ట్ హౌస్, ఆయన కాంపౌండ్ వాళ్ళంతా కూలగొట్టమని అధికారులకు చెప్పిన అది కూలగొట్టేసారు. ఇప్పుడు ఆ దాని తర్వాత ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఉంది కదా, ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కాంపౌండ్ వాళ్ళు మొత్తం గుల్లగొట్టేసినాం. ఇప్పుడు ఆఫీస్లో మెయిన్ ప్రైవేట్ వాళ్ళు గులగొడతలేము, ప్రైవేట్ వాళ్ళు లేవు కూడా ఇక్కడ. వీళ్ళే ఉన్నాయి. తర్వాత జ్యుడిషియల్ ఉన్నాయి, అది మున్సిపల్ కమిషనరు వాళ్ళు వాళ్ళు చూ వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు అదంతా. ఇది ఈరోజు ఇది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే చాలా పెద్ద రోడ్ ఇది. దాదాపు దీని కింద ప్రశాంత్ నగర్ కాలనీ, ఈ రోడ్కి ఈ రోడ్కి ఇందిరా ప్రశాంత్ నగర్ కాలనీ, ఇందిరా కాలనీ, అట్లా వడ్డెర ఏంద్రా మీదేంద్రా విజయనగర్ colony, అటు ఇందిరా Indiranagar colony, ఇటు డ్రైవర్ అసోసియేషన్ కాలనీ, ఇటు పోతేనేమో బాలాజీ నగర్, అంటే రెండు వస్తాయి.
Vijayanagar colony, revenue colony,
ఇటు బాలాజీ Nagar, అటు ప్రజా రెవెన్యూ కాలనీ, ఇవంతా revenue కాలనీ లేదా బ్యాంకర్స్ కాలనీ, లేకపోతే అయ్యప్ప కాలనీ, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కాలనీ, అంతా అదే కదా తిరిగేదంతా.
revenue colony, revenue colony, revenue colony అంతా అయ్యప్ప కాలనీ.
ఇవంతా పెద్ద కాలనీ ఇదంతా. కాబట్టి ఈ రోడ్డు వెడల్పు అవసరం వచ్చింది ఇక్కడ. అందుకే ఈ వెడల్పు దానికోసము ఆర్డీఓ ఇల్లుకు సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు ఆయన గ్యారేజ్ ఇప్పుడు గుల్లగొట్టేసారు, ఆర్ఎన్ మీద గుల్లగొట్టేసారు. ఇంకా మిగతా కూడా అన్ని అన్ని అఫీషియల్స్ ఉన్నాయి, అవన్నీ గుల్లగొట్టే కార్యక్రమంలో భాగమే ఈరోజు ఇదంతా స్టార్ట్ చేసారు హెచ్ఎండి అధికారులు, మున్సిపల్ అధికారులు, మన టీం అంతా చేస్తారు. మొత్తం మీద వెడల్పు కార్యక్రమం మొదలైంది. ఇది సబ్జెక్ట్. అసలు మొత్తం కూడా మొత్తం రామనాథ్ తీసి రా మొత్తం ఆఫీస్ పని పోనీ పోనీ వాళ్ళ మోని అలా మోని కాఫీ నేను స్పీడ్ ఆపేసిన.
కలిసి మాట్లాడిన
పర్సనల్గా పోయి కలిసి సార్ ఇవన్నీ తీస్తున్నాము. ఇప్పుడు పార్కింగ్ ఉంది కదా, ఇది వేసేసి మళ్ళీ మనం ఏం కట్టేయాలి కదా, కంపౌండ్ వాళ్ళు అన్ని కట్టిస్తాం సార్, హెచ్ఎం నుంచి కట్టిస్తున్నాం, వాళ్ళే కట్టిస్తున్నారు. ఇద్దరు పోయి కలిసి ఇది ఆడదాకా ఏమేమి ఉందో అది క్లియర్ ఇచ్చి పడింది.
Nihal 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 నువ్వే కోపం మళ్ళా కోపం అవుతుంది.
అన్ని చెట్టులే ఇక. అది అంతా ఇద్దరు కలిసి పోయి ఆ పని చేసుకోండి.
వీడియో ఏం తీసినావు?
చెట్టు పోతే అంతే ఇంకేం.
లోపల చెట్టు దాకా
ఓకే వేసేసి స్టార్ట్ చేయండి. ఇదే ఇదే ఇక మిగతా రోజులే ఇక.
దాన్నే కదా.
ఎవరు
అయితే.
ఎవరు చెప్పాలి నా పేరు?